విజయవాడకు తీసుకొచ్చినప్పుడు ఒక అధికారి ఒక అధికారి ఆయనతో గదిలో ఒంటరిగా మాట్లాడాడు ఒక అధికారి. తర్వాత రాజ్ కసిరెడ్డి భార్య దివ్యారెడ్డి పైన లుకౌట్ నోటీసులు ఉన్నాయి కదా, లుకౌట్ నోటీసులు ఉపసంహరించుకోవాలని దర్యాప్తు అధిక అధికారికి ఆదేశాలు జారీ చేశారు. రాజ్ కసిరెడ్డి ఆస్తులను స్వాధీనం చేసుకోవద్దని కూడా ఆదేశాలు జారీ చేశారు. ఏంటి దీని అర్థం ఏంటి? ఏం దీని అర్థం ఏంటి? ఇప్పుడు ఆయన వైఫ్ ఏదో హాస్పిటల్కి డైరెక్టర్గా ఉన్నారు, అదే అట్లాగే కదా ఆ లీడ్స్ అని పట్టుకుంటేనే మనోడు ఎక్కడో ఉన్నాడు, ఇక వచ్చాడు, మొత్తం కలుగు కలుగులోంచి బయటకు వచ్చాడు.
అవును, మనీ లాండరింగ్ అదే కదా
ఇప్పుడు ఇవన్నీ జరుగుతుంటే నాకు ఆయన పెట్టిన ఆయన ఏం పెట్టాడు తెలుసా? సార్ ఇది లిక్కర్ స్కామా సిట్ స్కామా అని అడిగాడు. లిక్కర్ స్కామ్ మీద దర్యాప్తు చేస్తున్నారా లేకపోతే ఇప్పుడు సిట్ స్కామ్ మీద దర్యాప్తు చేయాలని అడిగాడు. ఈ జరుగుతున్న పరిస్థితిని ఎట్లా అర్థం చేసుకోవాలి మనం?
ఇక్కడ. అంటే మెయిన్గా వీళ్ళందరూ కూడా అసలు అసలు పోలీసులు లేకపోతే వాళ్ళ ఇన్వెస్టిగేషన్ జరుగుతున్న తీరు చూసిన తర్వాత తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకే అసహనం వస్తున్నది కదా. వేరే వాళ్ళ సంగతి పక్కన పెడితే వాళ్ళకే అసహనం వస్తున్నది. ఏంటిది ఇట్లా ఇట్లా జరుగుతున్నది ఏంటి, ప్రభుత్వం ఎందుకు స్ట్రిక్ట్గా ఉండట్లేదు అనేది పెద్ద పాయింట్. ఇప్పుడు ఇందాక ఉండవల్లి అరుణ్ కుమార్ ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టి పిఎస్ఆర్ ఆంజనేయులను ఎందుకు అరెస్ట్ చేస్తారు, డైరెక్ట్గా జగన్ అరెస్ట్ చేయొచ్చు కదా అని చెప్తున్నాడు. అంటే జగన్ కదా చేయించింది ఆ కాదంబరి జత్వాని కిడ్నాప్ అవన్నీ జగన్ చేయించాడని చెప్తున్నారు కదా, పిఎస్ఆర్ ఆంజనేయులను అరెస్ట్ చేయడం ఎందుకు, జగన్ని అరెస్ట్ చేయొచ్చు కదా అని చెప్తూ ఉన్నాడు. అంటే అట్లా అంటే ఆయన జగన్ని మీరేం చె ఎగ్జాక్ట్లీ జగన్ని మీరేం చెయ్యలేరు అని చెప్పటం ఉండవల్లి అరుణ్ కుమార్ ఉద్దేశం కావచ్చు.
జోకా సీరియస్ అది? అంటే జగన్ మీరేం చేయలేరు అని ఇండైరెక్ట్ ఇది అంతే, ఇంకా ఉద్దేశం కావచ్చు ఉంది. ఆయన సెటైర్స్ అలాగే ఉంటాయి.
ఈ ఈ రకంగా అంటే మొత్తం జగన్మోహన్ ఇప్పుడు మద్యం కుంభకోణంలో మొత్తం ఈ అంతా కూడా ఎక్కడికి పోతున్నాయండి? భారతీ సిమెంట్లో ఒక డైరెక్టరు మొత్తం ఇదంతా చేశాడు అని ఆ బాలాజీ కోసం ఇదంతా జరుగుతూ ఉన్నది కదా.
అవును,
ఇంక ఏం కావాలి మీకు, ఇంకేం ఆధారాలు కావాలి, ఇంక ఎట్లా కావాలి అంటే ఎవరన్నా ఎవరు తీసుకొచ్చి ఇవ్వాలి ఆధారాలు?
రైట్. ఇక్కడ దీపక్ రెడ్డి గారు పాయింట్ ఏంటంటే, ఒకవైపేమో జగన్మోహన్ రెడ్డి ఈ బ్యూరోక్రాట్స్ని అడ్డం పెట్టుకొని కొంతమంది మాజీ బ్యూరోక్రాట్స్ని పెట్టి ఒక ముఠాని తయారు చేసి పేటీఎం ముఠానో లేకపోతే మేధావుల పేరుతో తయారు చేసిన ఒక ముఠానో లేకపోతే ఒక తోడేళ్ల గుంపును తయారు చేసి ఒక కుట్ర చేస్తున్నాడు అనేది ఒకటి బయటకు వస్తూ ఉంది. ఒకవైపేమో కుట్రల రూపంలో కూటమి ప్రభుత్వం పైకి ఆయన ఆయన.